వేములవాడ పట్టణంలోని శ్రీకృష్ణ యాదవ సంక్షేమ సంఘం ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనను యాదవ కుల సంఘ సభ్యులు శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ముప్పిడి సునంద శ్రీనివాస్, బింగి మహేష్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, పట్టణ కాంగ్రెస్ నాయకులు పుల్కం రాజు, చిలుక రమేష్, యాదవ సంఘం నాయకులు, కుల సంఘ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లేదంటే కింద కుడిలో సంబంధించిన ప్రాజెక్ట్ పనులు కూడా పూర్తి కావడం కోసం ప్రయత్నం చేస్తున్న మాట సందర్భంగా తెలియజేస్తూ, గుడి చేతులకు నీళ్లు కావాలని చెప్పి ఇక్కడ ఉన్న రైతులు చెప్పగానే కింద నుంచి, ఎందుకంటే ఇక్కడ పంప్ హౌస్ నుండి మళ్ళీ నీరు వెలికి వెళ్ళిపోతే ఇబ్బంది అని చెప్పి గత పది రోజుల క్రితం, పన్నెండు రోజుల క్రితమే VEMULAWADA గుడి చెరువు నీళ్లు పోస్తా ఉన్నాం. మరో పదిహేను రోజులు అయితే ఓ లెవెల్కి వచ్చిన తర్వాత లక్ష్మీపూర్కి సంబంధించిన వాళ్ళు అడుగుతా ఉన్నారు, కొందరు కావాలని చెప్పి అప్పుడు మనం విడుదల చేసుకోవడం కూడా అవకాశం ఉందన్నమాట. సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఒక అవగాహన ఉన్నవాడిగా ఈరోజు నేను పనులు చేస్తూ ముందుకు పోతున్నా. అది మీరు ఇచ్చినటువంటి బలం, మీరు ఇచ్చినటువంటి మీరు ఇచ్చినటువంటి సహకారం మాట్లాడుతున్నా. ప్రతిసారి కూడా నా పేరు ప్రేమతో గుడిలో కోలారం కట్టేసిన చెప్తున్నంత ఈ విధంగా ఎక్కడికి వెళ్ళినా మీకోసం మొక్కుకున్నాం, మీకోసం ఫలానా దేవాలయంలో గంట గంట మొక్కున్నా, ఫలానా పౌరమిసాలు, ఫలానా పట్టణామాలు ఈ విధంగా చెప్తుంటే నిజంగా ఇంతమంది ప్రజల మధ్య అభిమానాన్ని తీసుకోగలిగినా అనే మాట ఓడిన ప్రజల మధ్య ఉండడం కూడా సాధ్యమైందని భావన చెప్పి శ్రీనివాస్ చెప్పినప్పుడు ఉండడం జరిగింది అనేటువంటి భావన నాలో ఉంది. నా గెలుపు కోసం మీతో పాటు ఈ వార్డుకు సంబంధించినటువంటి పెద్దలు కూడా మేము సమన్వయ పరిషత్తు క్రమంలో మిత్రులు శ్రీధర గాని, వెంకటేశ గాని, శంకరే గాని, లేదా నాతో పాటు వినోద్ ఇక్కడ ప్రాంతంలో పనిచేసిన వినోద్ గాని, వేదిక చాలా మంది పెద్దలు, వేరే పట్టణ అధ్యక్షులు నాకు శ్రీనివాస్తో పాటు రాము గాని, రాజు గాని, మహేష్ గాని, చిలక రమేష్ గాని, మెండ రాజు గాని.